ఇవి రెండు అయితే నాకు గిఫ్ట్ ఇచ్చిండు మా ఆయన.
ఇది ఏంటి అనేది మీలో చాలా మంది గెస్ పెట్టే ఉంటారు కదా, మీరు ఏదనుకుంటున్నారనేది నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో ఎండ్ లోపు నేను రివీల్ చేస్తాను ఎలాగో.
అన్ని ఇప్పటిదాకా ఇవే బాక్సులు చూసినాం కదా, సో కాసేపు బట్టలు చూపిస్తా, ఇంట్రెస్టింగ్ ఉంటది.
Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఇదైతే ఈ వీడియో లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. నేను లాస్ట్ వీడియోలో 100 unboxings చేద్దామని చెప్పి పెట్టుకున్నాను, కానీ హాఫ్ అయిపోయేసరికి నాకు వీడియో లెంత్ టూ మచ్ అయిపోయింది. సో నేను 2 వీడియోస్ లాగా అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇదైతే సెకండ్ పార్ట్ అనమాట. ఫస్ట్ ఎవరైనా చూడకపోయి ఉంటే వెళ్ళి ఫస్ట్ పార్ట్ చూసిన తర్వాతనే సెకండ్ పార్ట్ చూడండి, కంటిన్యూషన్కి బాగుంటుంది. ఈరోజు కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ అండ్ చాలా వరకు యూస్ఫుల్ అయ్యే థింగ్స్ అయితే చూపించబోతున్నాను. ఇది ఏంటి అంటే మనకి స్టెప్స్ గేట్స్ అన్నమాట. పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇది చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇంకా నడవడం స్టార్ట్ చేశాక మెట్లు ఎక్కడం స్టార్ట్ చేస్తారు కదా, దానికి మనకి వెళ్ళకుండా అక్కడ స్టెప్స్ దగ్గర మేము ఒక గేట్ ఫిక్స్ చేద్దాం అనుకుంటున్నాం అనమాట. సో ఈ గేట్ అయితే మనకి ఫుల్ లెంత్ వస్తుంది ఓపెన్ చేసిన తర్వాత, అండ్ మధ్యలో నుంచి ఓపెన్ చేసుకోవడానికి ఉంటుంది. సో అటు ఇటు ఫిక్స్ చేస్తే ఇంకా పిల్లల పైనకి కిందకి వాళ్ళకి వే క్లోజ్ చేసినట్టు ఉంటుంది కాబట్టి ఊరికే ఎక్కకుండా ఇక్కడే ఉంటారు. లేదంటే వాళ్ళు ప్రతిరోజు స్టెప్స్ ఎక్కుతూనే ఉంటారు, మళ్ళీ మనకు అది చాలా కష్టం అయిపోతుంది. ఆల్రెడీ ఇంట్లో తిప్పే వాళ్ళని పట్టుకోవడానికే చాలా కష్టం, అంటే స్టెప్స్ ఎక్కడం అయితే వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి మనకి ఇంకా కష్టం అయిపోతుంది పట్టుకోవడం. సో ఇట్లాంటి గేట్స్ ఫిక్స్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ చూసారు కదా, ఆల్రెడీ నా ట్రైపాడ్ పట్టుకొని ఆడుతూనే ఉంది. ఇంకా అప్పటి నుండి నేను Unboxing చేసే ప్రతి ఐటెం నాకనే ముందు తనే ఓపెన్ చేస్తుంది అనమాట.
So next item baby nail cutter. So ఇట్లాంటిది మేము బేబీ చిన్నగా ఉన్నప్పుడే తీసుకున్నాం అనమాట. ఇది ఇంకొకటి, ఇది ఎలా ఉంటుందో చూడండి. ఇది ఎలక్ట్రిక్ నెయిల్ కట్టర్. సో ఇలా వస్తుంది. దీనిలో మనకి ఓన్లీ అంటే బేబీ నెయిల్ కట్టర్ అని కాదు, ఎలక్ట్రిక్ నెయిల్ కట్టర్ బేసిక్గా, బట్ బేబీస్కి వాడతాం ఎక్కువ. ఇందులో అన్ని ఏజెస్కి ఉంటుంది అనమాట. సో చూపిస్తాను మీరు ఇక్కడ చూస్తే 0 to 3, 3 to 6, next 12 to 18 months అలా ఉంటాయి. సో ఇది తీసి చూపిస్తాను. ఇగో ఇట్లా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని రిమూవ్ చేసి ఇలా దీనికి ఫిక్స్ చేస్తే జస్ట్ ఇట్లా ఆన్ చేయగానే రీ అని తిరుగుతూ ఉంటుంది. సో అదనమాట. దీనిలో అన్ని ఏజెస్కి ఉంటుంది, ఈవెన్ అడల్ట్స్ కి కూడా ఉంది చూసారా. సో మనం కూడా ఇది వాడుకోవచ్చు. అడల్ట్స్ కి కూడా 2 ఇచ్చాడు, ఇదొకటి ఇదొకటి. ఇది మేము మన బేబీ చిన్న ఉన్నప్పుడు అంతా ఇదే వాడాను. ఫస్ట్ 6 months అయితే బాగా యూజ్ అయింది. ఇంకా తర్వాత నెయిల్ కట్టర్ కూడా యూజ్ చేస్తున్నా. బట్ చాలా స్మూత్ గా చేస్తుంది, కట్ అయితే భయం కూడా ఏం లేదు స్కిన్ కి. దీనిలో మనకి ఎక్స్ట్రా కూడా ఇచ్చాడు అనమాట అటాచ్మెంట్స్. ఇక్కడ చూసారా,
నెక్స్ట్ ప్యాకేజ్లో చిన్న చిన్న ప్యాకెట్స్ లాగా ఉన్నాయన్నమాట. మళ్ళీ ఆ ప్యాకేజ్లో ఏంటా అని ఓపెన్ చేసేసరికి ఇది చిన్న పాప డ్రెస్. సో చాలా వరకు అయితే నేను చిన్న పాపకి అండ్ సన్యుకి ఎక్కువ తీసుకోవడం జరిగింది షాపింగ్లో. మాకైతే కొంచెం తక్కువనే చేసాం ఈసారి షాపింగ్. మా ఆయన కొంచెం చేశాడు కానీ నేనైతే చాలా తక్కువ చేశాను. ఓన్లీ నా డైలీ వేర్ డ్రెస్సెస్ అట్లాంటివి మాత్రం తీసుకున్నా. ఇవి మళ్ళీ ఇంకొకటి క్రాక్స్, ఇవి నాకే తీసుకున్నాను అనమాట. సో మేము ఇంట్లో కూడా వింటర్లో చెప్పులు వేసుకుంటాము, ఇవైతే పర్ఫెక్ట్ గ్రిప్ ఉంటుంది. సో క్రాక్స్ అయితే బాగుంటుంది అనమాట, ఇండోర్స్కి యూజ్ చేసుకోవడానికి బాగానే ఉంటుంది, అవుట్డోర్స్ అయినా బాగుంటుంది. అన్ని ప్యాకేజెస్ ఇంకా నైఫ్తో ఓపెన్ చేసే ఓపిక లేక, సీజర్స్ పెట్టే అంత టైం లేక హ్యాండ్తోనే ఓపెన్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి మన సన్యూ నైట్ ప్యాంట్స్ అనమాట. దీనికి ఇంక్లూడింగ్ సాక్సెస్ కూడా ఇచ్చాడు. అండ్ ఇవి వచ్చేసి ఫ్లీస్ ప్యాంట్స్ అంటారు, చాలా సాఫ్ట్గా ఉంటుందండి మెటీరియల్ మాత్రం. అండ్ వింటర్లో సమ్మర్లో రెండు వేసుకోవచ్చు, బట్ వింటర్లో అయితే కొంచెం వెచ్చగా ఉంటుంది కాబట్టి ఇట్లాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తామన్నమాట. వింటర్ క్లాతింగ్ అంటేనే కంప్లీట్గా మనము ఇక్కడ మేమున్న ప్లేస్లో అయితే కంపల్సరీగా చలికి తట్టుకునేలాగా ఉండే క్లాతింగ్ మాత్రమే తీసుకోవాలి. మనం ఈ సమ్మర్లో వేసుకునే క్లాతింగ్ లాగా వేసుకుంటామంటే నడవదనమాట. ఎందుకంటే నైట్ పడుకున్నప్పుడు మాత్రం చాలా చల్లగా ఉంటుంది కాబట్టి మనం హీటర్స్ ఎంత పెట్టుకున్నా కూడా ఇట్లాంటివి కూడా క్లాతింగ్ కూడా మంచిది వేసుకుంటే బెటర్ అది. నెక్స్ట్ వచ్చేసి ఇది చిన్న పాపకి ఫ్రూట్ ప్యాక్స్. మామూలుగా నేను సింగిల్ సింగిల్ ప్యాక్స్ తీసుకుంటాను, బట్ ఇది మాత్రం బాక్స్ అనమాట. దీనిలో ఆల్మోస్ట్ 16 ప్యాక్స్ వచ్చినాయి, అంటే 2 ప్యాక్స్ ఒక్కొక్క దానిలో వచ్చాయన్నమాట. అందులో అన్ని వెరైటీ టైప్స్ ఉన్నాయి. యాపిల్ ఉంది, స్ట్రాబెర్రీ ఉంది, బనానా ఉంది, అండ్ కొన్ని ఏమో mixed strawberry banana apple mixed అట్లాంటివి ఉన్నాయి.
ఇదొకటి చిన్న పాపది కాజీ ప్యాంట్స్.
అండ్ నేను మ్యాక్సిమం ఫాస్ట్ ఫాస్ట్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను అన్ని థింగ్స్. మనకి కూడా లాంగ్గా చూడాలంటే కూడా అంత బోర్ వస్తుంది కదా. సో ఇవన్నీ కూడా చిన్న పాపకే. బ్లూ కలర్ ఇదైతే భలే ఉందన్నమాట టీ షర్ట్. మెటీరియల్ అయితే చాలా బాగున్నాయి టీ షర్ట్స్. ఎక్కువ ఫుల్ హ్యాండ్స్ ఎందుకు తీసుకున్నానంటే వింటర్లో ఫుల్ హ్యాండ్స్ వేసుకుంటే బాగుంటుంది కదా అని హాఫ్ హ్యాండ్స్ కూడా తీసుకున్నాను, కానీ ఎక్కువ ఫుల్ హ్యాండ్స్. అండ్ ఈ ప్యాంట్స్ ఇట్లా సెట్స్ లాగా వస్తాయి, ఇవి కూడా అన్ని చిన్న పాపకే తీసుకున్నాను. బేబీసే ఈజీగా పెరుగుతారు కాబట్టి ఎక్కువ కొనొద్దు అని అనుకుంటాం, కానీ వాళ్ళే ఎక్కువ పాడు చేసుకుంటారు కాబట్టి వాళ్ళకే ఎక్కువ కొనాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ అయితే మళ్ళీ మనకి పాపకి యూజ్ చేస్తాం ఇది కూడా బాడీ అండ్ షాంపూ. ఇదే సోప్ అనమాట, పాపకి స్నానం చేయించడానికి యూజ్ చేస్తాను. ఇదేమో మాయిశ్చరైజర్, బేబీ మాయిశ్చరైజర్. సో స్నానం చేయించిన ఎవ్రీ టైం కంపల్సరీగా మాయిశ్చరైజర్ అయితే అప్లై చేస్తాను అనమాట బేబీకి, చాలా ఇంపార్టెంట్ అది.
అండ్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చాలా మంది మాకు నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు. జస్ట్ సబ్స్క్రైబ్ చేస్తే నోటిఫికేషన్స్ రావు, పక్కన బెల్ సింబల్ ఉంటది. సో దాన్ని క్లిక్ చేస్తేనే వాళ్ళు మనకి నోటిఫికేషన్స్, అంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు వస్తుంది అనమాట, లేదంటే రాదు. సో సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరు పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి, అప్పుడే మనకి నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట.
అన్ని బాక్సులు నేనే ఓపెన్ చేసి బాగా కష్టపడుతున్నా అని చెప్పి పాపం కొన్ని మా చిన్న పాప కూడా ఓపెన్ చేసి ఇస్తుంది. ఇంకా హ్యాండ్తో చేసి చేసి ఇక నాకు అవ్వక మళ్ళీ ఫైనల్గా నైఫ్ యూజ్ చేస్తున్నాను. కొంచెం ఇందాక ఎక్స్ట్రా చేసి థిక్ క్వాలిటీ, అదే థిక్ కవర్ ఉండే దాన్ని కూడా డైరెక్ట్ హ్యాండ్స్తో చించడానికి ట్రై చేస్తే మొత్తం రెడ్గా అయిపోయింది హ్యాండ్. అందుకే ఇప్పుడు ఇంకా నైఫ్ ఆర్ సీజర్స్ వాడదామని డిసైడ్ అయ్యి మళ్ళీ తెచ్చుకున్నాను. సో ఇందులో అయితే మళ్ళీ సన్యూ డ్రెస్సెస్ వచ్చినాయి. ఇది స్వెటర్ అనమాట. సో ఇట్లాంటి నేను ఒక స్వెటర్ తీసుకున్నా, సన్యూకి ఒక స్వెటర్ తీసుకున్నా. అంటే సేమ్ కాదులేండి, డిఫరెంట్ కలర్స్. ఇక మా బుడ్డ చూడండి అక్కడ, అది ఆల్రెడీ ఆ ప్లాంట్ మొత్తం బీకేసింది. అది లక్కీ బ్యాంబూ ట్రీ. అదే అసలు అది పెట్టినప్పటి నుండి దాన్ని ఎప్పుడు పడగొడదామా అన్నట్టు రెడీగా ఉంటుంది అనమాట. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇండోర్ ప్లాంట్స్ మెయింటైన్ చేయడం కొంచెం కష్టమే అండి. మా మనీ ప్లాంట్స్, ఆ పక్కన ఒకటి ఆక్సిజన్ ప్లాంట్ అని ఉంటుంది అనమాట, అది ఇంకా లక్కీ బ్యాంబూ, ఇవి మూడు రోజు వాటి దగ్గరే కూర్చుంటుంది అనమాట. ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు తొందర తొందరగా పీకేసుకోవచ్చు ఆకులు అన్నట్టు. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ చిన్న పాప టీ షర్ట్ అండ్ ఒకటి సన్యుది bike shorts. So bike shorts అంటే షార్ట్సే బేసిక్గా. నెక్స్ట్ మళ్ళీ సన్యుయే కొన్ని టీ షర్ట్స్ ఉన్నాయి. సో నేను అన్ని టీ షర్ట్స్ అయితే ఓపెన్ చేసి చూపించట్లేదు, కొన్ని కొన్ని మాత్రం చూపిస్తున్నా.
ఇది మా ఆయన ఇచ్చిన గిఫ్ట్ అనమాట నాకు. ఇది ఏంటి అనేది మీలో చాలా మంది గెస్ కొట్టే ఉంటారు కదా. ఏం లేదండి, బేసిక్ ఈ పేరు చూస్తే చాలా మంది కమెంట్స్లో పెట్టేసి ఉంటారు, ఆల్రెడీ అర్థం అయిపోయి ఉంటుంది జనాలకి. ఇది కోచ్ హ్యాండ్ బ్యాగ్స్. సో అంటే కోచ్లో హ్యాండ్ బ్యాగ్స్లో ఉంటాయి కదా, చాలా ఉంటాయి. ఈ బ్యాగ్స్ అవి చూస్తే ఎవరైనా హ్యాండ్ బ్యాగ్ అనుకుంటారు.
ఎవ్రీ ఇయర్ thanks గివింగ్కి ఒక హ్యాండ్ బ్యాగ్ కొంటా అనమాట. అవసరం ఉన్నా లేకపోయినా ఈ ఇయర్ మాత్రం అస్సలు కొనొద్దు అనుకున్నా. ఉన్న బ్యాగ్సే అస్సలు యూజ్ చేయట్లేదు అందుకని. అయినా కూడా ఈయన నన్ను షాప్కి తీసుకెళ్ళి అక్కడ నాతోనే సెలెక్ట్ చేయించి నాతోనే కొనిపించాడు అనమాట.
అండ్ నాకైతే అస్సలు ఈసారి హ్యాండ్ బ్యాగ్ కొనే ఉద్దేశమే లేదు. కేవలం మా ఆయన కొను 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 అంటే కొన్నాను. అందులో ఇట్లాంటివి మన బ్రాండెడ్ ఎక్కువ కాస్ట్లీ ఉంటాయి కదా, అవి బండల్లా ఉంటాయి అనమాట, అస్సలు పాడు కావు. నాకేంది తొందరగా పాడైతేనే ఇంకోటి కొత్త కొత్తగా కొనుక్కోవచ్చు కదా. ఎక్కువ మ్యాచింగ్ మ్యాచింగ్లా హ్యాండ్ బ్యాగ్స్ కొనుక్కోవడానికే మంచిగా అనిపిస్తుంది. సో అలా లాస్ట్ 2 టైమ్స్ మైకల్ కోర్స్ బ్యాగ్స్ తీసుకున్నా లాస్ట్ 2 టైమ్స్. ఈసారి కోచ్ బ్యాగ్ తీసుకున్నాను అనమాట, ఊరికే అదేం తీసుకుంటామని చెప్పి. సో ఇది నా హ్యాండ్ బ్యాగ్ ఇట్లా బాగుంది కదా. యాక్చువల్లీ స్టైలిష్ ఉంటాయి కానీ అస్సలు పాడు కావు. మనకి ఏంటంటే తొందరగా పాడు కావాలి, తొందరగా పాడైతే వేరేటి కొనుక్కోవచ్చు. అండ్ ఒక్కటే దానికి ఇంత ప్రైస్ ఎందుకు అన్నట్టు కూడా అనిపిస్తుంది. అండ్ ఇది దీని ప్రైస్ చూపిస్తానండి. ఇగో this is the price of this bag అనమాట, $378. మనము ఇది 378 అంటే మనకి ఇంక్లూడింగ్ ట్యాక్సెస్ అయితే 400 చేంజ్ అవుతుంది అనమాట. సో ఒక 32,000 అలా పడుతుంది మనకి ఫుల్ ప్రైస్కి కొంటే. ఇది మనకి ఏం చేశాడు అంటే $170 అట్లా వచ్చింది ఈ హ్యాండ్ బ్యాగ్, కేవలం thanks giving కాబట్టి, లేకపోతే అంత ప్రైస్కి రాదు. సో 32,000 బ్యాగ్ వచ్చేసి మనకి
హాఫ్ ప్రైస్, హాఫ్ కూడా కాదు, హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ ఒక. సో ఇది మనకి ఫస్ట్ నార్మల్గానే 189 అనమాట. సో 189 మీద మళ్ళీ ఇంకా కొంచెం డిస్కౌంట్ ఇచ్చాడు, ఇస్తే 160. సో 160కి ఫైనల్ ప్రైస్ పడింది మనకు. సో అదనమాట. మామూలుగా అయితే చెప్పాను కదా ఫుల్ ప్రైస్ ఉంటుంది. అండ్ ఈ బ్యాగ్ ఇట్లా ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. అండ్ దీనికి మనకి ఇది కూడా ఇచ్చాడు. నాకు ఎక్కువ నేను క్రాస్ బాడీ లానే యూజ్ చేస్తాను బ్యాగ్, డైరెక్ట్ పట్టుకోవడం కాకుండా నాకు ఇట్లా పెట్టుకొని హ్యాంగ్ చేసుకోవడమే ఇష్టం అనమాట బ్యాగ్స్. సో ఇక్కడ ఒక జిప్ వచ్చింది, ఇంకా ఓపెన్ చేయలేదులే, లైక్ this. So అది. సో ఇది ఇంకొక గిఫ్ట్. ఇది వచ్చేసి జ్యువెలరీ అనమాట, చైన్. ఈ చైన్ చూసారా, వైట్ స్టోన్. అది ఇది అక్కడ నాకు చూసిన వెంటనే నచ్చేసింది అనమాట. సో కొనుక్కొని ఇచ్చాడు అంతే, that's it. మనది అసలు ఈరోజు అయిపోతుంది అన్న ఇంకొక ఎంత ఇంకా చాలా టైం పట్టేటట్టుంది. సో ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి యాక్చువల్గా అయితే, కొన్ని మాత్రమే ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మన చిన్న పాపది వాటర్ బాటిల్, అంటే సిప్పి కప్. ఆల్రెడీ ఇలాంటి సిప్పి కప్పే సేమ్ ఉంది అండ్ సేమ్ మళ్ళీ తీసుకున్నాను అనమాట. ఇదైతే బాగా అలవాటైంది కాబట్టి మిల్క్ పోసి ఇవ్వడానికి కూడా తర్వాత యూజ్ అవుతుంది అని చెప్పి నేనైతే ఆ సిప్పి కప్ కంపల్సరీగా రికమెండ్ చేస్తాను. కొత్తగా పిల్లలకి వాటర్ అలవాటు చేసే వాళ్ళు అలాంటి మోడల్ తీసుకోండి. అండ్ ఇది వచ్చేసి ఇంకొక డ్రెస్, దీనికి వింటర్ వేర్ టైప్ అనమాట, థిక్ ఉంటుంది క్లాత్. అండ్ దీనికి ఒకటే ప్యాంట్స్కి 2 టాప్స్ లాగా వచ్చినాయి.
నెక్స్ట్ ఒకటి టీ షర్ట్ అనమాట. ఇది చిన్న పాపది. యాక్చువల్లీ ఇది లైట్గా ఉంది, కార్డిగన్ లాగా ఉంది, బట్ మేము థిక్ ఉంటుంది అనుకొని చెప్పి ఆర్డర్ పెట్టాను. అనుకున్నట్లేదు కానీ కలర్ మోడల్ అయితే చాలా బాగుంది. ఇది ఫ్లీజ్ అంటారు. సో మనకి వింటర్లో వేసుకోవడానికి బాగుంటది అనమాట. ఇది క్రీమ్, దాని మీద మంచి ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి సన్యూ స్వెటర్. సో ఇదైతే పర్పుల్ కలర్ అనమాట. అండ్ చిన్న పాపకి కూడా కొన్ని స్వెటర్స్ ఆర్డర్ పెట్టాము. ఇది ఒకటి, ఇది బాగా వచ్చింది. ఇందాకదేమో కార్డిగన్ లాగా ఉందని చెప్పాను కదా, ఇదైతే మంచిగా ఉంది, క్వాలిటీ కూడా బాగుంది అండ్ నీట్గా ఇచ్చాడు ఫినిషింగ్ కూడా.
ఇది ఒకటి లెగ్గింగ్స్. ఇది చిన్న పాపవి ప్యాంట్స్ సెట్ అన్నమాట. మామూలుగా ఇక్కడ అన్ని నేను ఎలా తీసుకున్నాను అంటే నార్మల్ టీ షర్ట్స్ లాంటివి కూడా తీసుకున్నా ఎక్కువనే చిన్న పాపకి. కాకపోతే మేము రెగ్యులర్గా ఎక్కువ బాడీ సూట్స్ లాంటివి తీసుకుంటాం అనమాట. సో ఇది కూడా ఒక టీ షర్ట్. ఇవి ప్యాంట్స్ టూ సెట్స్ తీసుకున్నా సేమ్ డిజైన్, because ఇట్లాంటివి నేను ఇవి తీసుకున్నా అనమాట. సో ఇవి బాడీ సూట్స్ అంటారు. వీటికే కింద ఇలా బటన్ లాగా వస్తుంది. దీనికి ప్యాంట్స్ వేయాల్సిన అవసరం లేదు, కాకపోతే నేను ప్రతిదానికి ప్యాంట్స్ వేస్తాను, అందుకోసం ఇవి మళ్ళీ సపరేట్గా ఆర్డర్ పెట్టుకోవాలి. ఇది వేరే ప్యాక్ ఉంటుంది, ఇవి వేరే ఉంటాయి అన్నమాట. ఇవన్నిటికీ మ్యాచ్ అవుతాయి. సో ఈ ప్యాంట్కి ఇది, పర్పుల్ దానికి ఇది, ఇట్లా మ్యాచింగ్ మ్యాచింగ్ లాగా సేమ్ ప్యాంట్స్ వాడే అమ్ముతాడు. అండ్ మళ్ళీ ఇట్లాంటివి కూడా తీసుకుంటాను అనమాట. ఎక్కువ ఇలాంటి సెట్సే తీస్తా. ఇది చిన్న పాపకి హై చైర్ తీసుకున్నాం అన్నట్టు. హై చైర్ అంటే ఫుడ్ తినిపించడానికి యూజ్ చేస్తాం ఈ చైర్ని. ఇగో ఇక్కడ పిక్చర్ కనపడుతుంది కదా మీకు. సో ఇలా ఉంటది అనమాట ఫిక్స్ చేసిన తర్వాత. నార్మల్గా నేను అంతకుముందు ఒక షార్ట్ లో పెట్టిన, అంటే దానిపైన ఒక బూస్టర్ సీట్ అని తీసుకున్నాము, దానిపైన ఫుడ్ తినిపించడానికి యూజ్ అవుతుంది అని చెప్పాను కదా. బట్ దానికి ఏంటంటే ఫ్రంట్ లో ఇట్లా ట్రే రాదు, జస్ట్ ఆడుకొని మనం ఫీడ్ చేస్తే తినడానికే బాగుంది, బట్ వాళ్ళు తినడానికి అంత కన్వీనియంట్ లేదనమాట. అందుకే ఇది తీసుకున్నాము. సో దీనికైతే ఇట్లా ఫ్రంట్ లో ట్రే లాగా వస్తుంది, ఇది ముందు ఇట్లా వస్తుంది అనమాట చైర్ కి. సో దీనిలో పెట్టుకొని వాళ్ళు ఈజీగా తినేయచ్చు. అండ్ మనకి కూడా తర్వాత క్లీనింగ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటది. సో అందుకని ఇది తీసుకున్నాం. ఇది హై చైర్. ఇది ప్రైస్ వచ్చేసి మాకు అరౌండ్ $100 అట్లా పడినట్టుంది. చాలా స్పెషల్ అన్నమాట. ఇవి చిన్న పాప షూస్, ఏదైనా పార్టీస్కి వెళ్ళినప్పుడు వేయడానికి ఉంటాయి అన్నట్టుగా తీసుకున్నాము. సో ఇప్పుడే అయితే ఇంకా షూస్ వేయట్లేదు, సాక్స్ వేస్తున్నాం. కానీ ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ నడవడం స్టార్ట్ అవుతుంది కదా, సో అప్పుడు వేయచ్చు కదా అన్నట్టు తీసుకున్నాం అనమాట. అండ్ ఇంకొకటి నెక్స్ట్ ఇంకొకటి, ఇది కూడా చిన్న పాపవే. ఇవి ఏంటంటే శాండిల్స్ అన్నమాట. So party wear cum regular use కి కూడా యూజ్ చేసుకోవచ్చు, బాగున్నాయి ఇవైతే. నెక్స్ట్ టాయ్స్ తీసుకున్నాం అనమాట కొన్ని. అండ్ ఇది చిన్న పాప డ్రెస్, ఫ్లవర్స్ తో టాప్ వచ్చింది. అండ్ బాటమ్ వచ్చేసి మెరూన్ కలర్ ప్యాంట్స్. నెక్స్ట్ ఇది కూడా సన్యుదే. సో ఇట్లాంటివి అయితే నేను చాలా వరకు ఆర్డర్ పెట్టాను అనమాట. ఇవి ఏంటంటే మనకి నైట్ ప్యాంట్స్, ఫ్లీజ్ అంటారు, ఇప్పుడు చెప్పాను కదా. సో మంచిగా ఉంటది అనమాట వింటర్లో వేసుకోవడానికి, ఇక్కడ చలి ఎక్కువ ఉంటది కదా. అండ్ దీనికి ఇంక్లూడింగ్ నైట్ సాక్సెస్ కూడా వచ్చినాయి, అన్ని ప్యాంట్స్కి అలానే వచ్చినాయి అనమాట. ఇది ఒకటి ఇంకా రావాలి, ఇంకా చాలా పార్సల్స్ ఉన్నాయి వచ్చేది కూడా. నెక్స్ట్ ఒక టాయ్, ఇది బ్లాకర్స్ అని ఇట్లా చిన్న చిన్న బ్లాక్స్ ఉంటాయి అన్నమాట. ఇది దీనిపైన పెట్టి ఇలా గేమ్, బేసిక్గా గేమ్ లాంటిది. ఇది ఒకటి.
సో ఇవన్నీ ప్యాకేజెస్ కూడా ఇప్పుడే వచ్చినాయి అనమాట. సో ఇవన్నీ అయితే ఇంకా నేను చూపించట్లేదు because already చాలా లెంత్ అయిపోయిందని చెప్పాను కదా. ఇవన్నీ night pants, T shirts, sweater, baby sweater and socks, ఇవన్నీ కూడా సన్యూ డ్రెస్సెస్ అనమాట. ఇది సన్ను ప్యాంట్స్, ఇది సన్ను ప్యాంట్స్, ఇది సన్ను ప్యాంట్స్, ఇది కూడా సన్ను ప్యాంట్స్. సో ఇవన్నీ ఇందాక కొత్తగా ఒక ప్యాకేజ్ వచ్చింది, సో ఆ ప్యాకేజ్వి ఇది మా ఆయన తీసుకున్నాడు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో ఏం ఛార్జింగ్ పెడతాంలే అని 3 in 1 wireless charger. దీనిలో ఒక సైడ్ ఐఫోన్, ఒక సైడ్ హెడ్సెట్ అండ్ ఇంకొక సైడ్ వాచ్ అట్లా పెట్టుకోవచ్చు. సో ఈజీగా ఉంటుంది అనమాట. ఒకటే వైర్కి 3 సెట్ అన్నీ కలిపి ఒకేసారి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ ఇది చిన్న పాపది కోంబ్ అండ్ బ్రష్. ఇది వుడెన్ అనమాట. ప్లాస్టిక్ వుడ్ ఉంటాయి కానీ వుడెన్ మంచిది కదా అని. అండ్ చిన్నప్పుడు అంతా బేబీస్కి ఇలాంటి దాంతోనే దువ్వాలి. తర్వాతనే కొంచెం ఒక స్టేజ్ అంటే లైక్ ఆఫ్టర్ 9 months మాత్రమే మనం కోమ్స్ యూజ్ చేయాలి. చిన్నప్పుడు అంతా ఇలాంటి బ్రషెస్ తోనే దువ్వాలంటే, ఎందుకంటే స్కిన్ అంతా సెన్సిటివ్ ఉంటది కదా. సో అప్పట్లో అంతా దాంతోనే దువ్వే వాళ్ళం అనమాట. ఒక టాయ్ తీసుకున్నాం. ఇది ఏంటంటే 100 వర్డ్స్. సో దీనిలో ఇంగ్లీష్ లో అన్ని వర్డ్స్ ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ పెట్స్ అని, యానిమల్స్, నెక్స్ట్ కలర్స్ ఇట్లా ఉంటాయి. సో లర్నింగ్ టాయ్ అనమాట ఇది. దీనిలో మ్యూజిక్ వస్తుంది, ఇలా ఆన్ చేసుకుంటే సో మ్యూజిక్ వస్తుంది అనమాట, మనం ఏది ఆన్ చేస్తే అది. సో ఇది చిన్న పాపకి ఆడుకోవడానికి బాగుంటది కదా. నెక్స్ట్ లర్నింగ్ టాయ్స్ అంటారు ఇవన్నిటిని. అండ్ నెక్స్ట్ ఇదొకటి. ఈ టాయ్ ఏంటంటే బేసిక్గా రియాక్షన్ టాయ్స్ లాగా, ఈ కింద హ్యామర్ ఉంది కదా, దీంతో బాల్ పైన కొడితే ఇందులో నుంచి వెళ్ళి ఇక్కడ కింద మ్యూజిక్ ఉంటది అనమాట. సో టంగ్ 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 అని ఇట్లా మ్యూజిక్ ప్లే అవుతుంది. సో దానికోసం అని వాళ్ళు ఇంట్రెస్టింగ్ గా ఆడుకోవడానికి బాగుంటది ఇది అని ఈ టాయ్ కూడా తీసుకున్నాము. చిన్న పాపకి కొన్ని టాయ్స్ ఆర్డర్ పెట్టిన, ఇంకా అవి ఇంకా కొన్ని రావాలి. ఇప్పటికైతే ఇందాక డ్రెస్సెస్ అన్ని చూపించేశాను కదా. సో వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే డెఫినెట్ గా లైక్ చేయండి. అండ్ మీరు లైక్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. And thanks for watching. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.